Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే మనం ఈ డబ్బులు అనేది తీసుకోవాలంటే మనకి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోని తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి గత ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఏంటంటే మనకు డబ్బులు అనేవి వాళ్ళకి మనకు టోటల్గా ఏంటంటే రైతు భరోసా పథకం కింద మనకు పిఎం కిసాన్కి సంబంధించి టోటల్గా ఏంటంటే ఒక సంవత్సరానికి 13,500 రూపాయలు అయితే వేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి, సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఏంటంటే మనకు మొదటగా 9,000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనం పొందాలంటే తప్పనిసరిగా మనకేంటంటే ఈ మూడు పత్రాలు అనేది ఉండాలండి. అయితే మనకు ఉండవలసిన పత్రాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతుకు సంబంధించి రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డుతో పాటుగా మనకు ఉండవలసిన పత్రం చూసుకున్నట్లయితే మీ యొక్క పొలానికి సంబంధించినటువంటి పాస్బుక్ అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే పాస్బుక్తో పాటుగా మనకు ఉండవలసింది బ్యాంక్ అకౌంట్తో పాటుగా మనకు ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా అయితే కలిగి ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కలిగి ఉంటే కనుక మనకేంటంటే ఈ అన్నదాత సుఖీ భవకు సంబంధించి మనకేంటంటే మనకు క్యాబినెట్లో అయితే సమావేశం అయితే జరిపారు. ఈ పథకాన్ని మనకు త్వరలోనే అమలు చేయాలని చెప్పేసి క్యాబినెట్ అయితే డిసైడ్ అయితే చేశారు. ఈ పథకానికి సంబంధించి మనకు బడ్జెట్ ఎంత పడుతుంది, ఏంటి, సో ఎలా దీనికి సంబంధించి ఆ అర్హతలు అనర్హతలు దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. దీనికి సంబంధించి మనకేంటంటే ఆగస్ట్ నెలలోనే ఈ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు. సో తప్పనిసరిగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. ఈ నాలుగు డాక్యుమెంట్స్ మీరు రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి 9,000 ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.